విశాఖ జిల్లాలో వైసీపీ పార్టీ నుండి పోటీ చేస్తున్న అభ్యర్థులను గెలిపించాలని విశాఖ జిల్లాలో ఉన్న గవర్నర్లు సంఘీభావంగా వైసీపీ సీనియర్ నాయకులు బొడ్డేటి కాశీ విశ్వనాథం ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం జరిగింది విశాఖలో రాజధానితో ఉత్తరాంధ్ర అభివృద్ధి వైసీపీ విశాఖ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ విశాఖ జిల్లాలో వైసీపీ పార్టీ నుండి పోటీ చేస్తున్న అభ్యర్థులను గెలిపించాలని విశాఖ జిల్లాలో ఉన్న గవర్లు సంఘీభావంగా వైసీపీ సీనియర్ నాయకుడు బొడ్డీటి కాశీ విశ్వనాథ్ ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం జరిగింది బిర్లా జంక్షన్ వద్ద ఉన్న బొత్సా స్క్వేర్ హాల్లో బుధవారం జరిగిన ఈ కార్యక్రమంలో వైసీపీ విశాఖ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మి మాట్లాడుతూ విశాఖలో పరిపాలన రాజధానితోనే ఉత్తరాంధ్ర అభివృద్ది చెందుతుందన్నారు మూడు రాజధానుల విధానం భవిష్యత్తుకు బాటలు వేస్తుందని అన్నారు ఉత్తర అభ్యర్థి రాజు మాట్లాడుతూ గౌరీమాత బిడ్డలు మద్దతు ఇవ్వడం సంతోషకరమన్నారు ఉత్తరాంధ్ర వెనుకబాటుకు చంద్రబాబు నాయుడు కారణమన్నారు దివంగత ఎన్టీఆర్ అన్ని ప్రాంతాల అభివృద్ధికి ప్రణాళిక అమలు చేస్తున్న క్రమంలో చంద్రబాబు నాయుడు వెన్నుపోటుతో సీఎం అయ్యాక కేవలం హైదరాబాద్ మాత్రమే అభివృద్ధి చేశారన్నారు వైఎస్ఆర్ హయాంలోనే ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందిందన్నారు తర్వాత అమరావతి జపం చేశారు విశాఖ ప్రపంచ ఖ్యాతి చెందేలా పరిపాలన రాజధాని వస్తున్నందున ఉత్తరాంధ్ర మరింత అభివృద్ధి చెందుతుందని అన్నారు దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద ఇనార్బిట్ మాల్ పద్నాలుగు వందల యాభై కోట్లతో సాలిగ్రామపురంలో పనులు చురుగ్గా జరుగుతున్నాయని తెలిపారు వైసీపీ సీనియర్ నేత బొడ్డేటి కాశీ విశ్వనాథ్ మాట్లాడుతూ విశాఖ ఆడపడుచు బొత్స ఝాన్సీ లక్ష్మిని వైసీపీ విశాఖ ఎంపీ ఉత్తర ఎమ్మెల్యే అభ్యర్థి రాజును అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు రాజు నిత్యం ప్రజల సమస్యల పరిష్కారం కోసం కృషి చేశారు అని కొనియాడారు విశాఖ పశ్చిమ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ ను గెలిపించుకోవాలని కోరారు సీఎం జగన్మోహన్ రెడ్డి మాట తప్పని నేత అన్నారు విశాఖలో గవర్భవన్ ఏర్పాటు చేయాలని తాను పది లక్షల రూపాయలు విరాలు ఇస్తానని ప్రకటించారు విశాఖ పార్లమెంటు పరిశీలకుడు మల్లా విజయ్ ప్రసాద్ మాట్లాడుతూ గవర జాతీయులంతా వైసీపీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం వైసీపీ గెలుపు ఎంతో అవసరమన్నారు విశాఖలో పరిపాలన రాజధాని వస్తున్నందున వైసీపీని గెలిపించుకోవాలని కోరారు మళ్లీ గెలిస్తే విశాఖలో ప్రమాణ స్వీకారం చేస్తానని సీఎం జగన్ ప్రకటించారు అని గుర్తు చేశారు గవర్నర్ బీసీఏలో చేర్చాలని కోరారు వైసీపీ యువజన అధ్యక్షుడు ఆళ్ల శివగణేష్ మాట్లాడుతూ వైసీపీ అభ్యర్థి కెకే రాజు నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటున్నారన్నారు కరోనా సమయంలో ఆయన చేసిన సేవలు ఎవరు మరుగలేరు అని తెలిపారు ఈ కార్యక్రమంలో విఎంఆర్డిఏ చైర్మన్ చంద్రమౌళి ఉత్తర నియోజకవర్గ నేత ఆడారి దివ్య కళా శ్రీనివాస్ ఆడారి కిషోర్ కుమార్ అధిక సంఖ్యలో గవర సామాజిక వర్గ ప్రజలు పాల్గొన్నారు

కార్యక్రమాలు నాకు సోదరులు ఏం చెప్పారు ఏదైతే రెండు రేషన్ గురించి చెప్పారు తప్పనిసరిగా పూజ తప్పకుండా ఇక్కడ పార్లమెంట్ లో ఇక్కడ రిజర్వేషన్ ఆ రెజల్యూషన్ పెట్టిన తర్వాత పార్లమెంట్ కూడా మనం వెళ్ళి దాని గురించి మాట్లాడాలి అప్పుడు కానీ మనకు కాదు అటువంటి దాని చేయాలంటే వేసారికి పోయే వ్యక్తులు కాదు అందరితో కలుపుకోవడం ఉంటారు అన్నిటికంటే కూడా ముఖ్యంగా అత్యంత అన్నిటికంటే అందరూ కూడా భక్తులు నేను చూసింది ఏంటంటే మిగతా కమ్యూనిటీస్ మేము పవర్ చెప్పట్లేదు ప్రతి ఒక్కరు అమ్మవారిని పూజిస్తారు యుద్ధం ఎన్నికలైన యుద్ధంలో మనకు కావాల్సిన అమ్మవారి ఆశీస్సులు మీ ఆశీస్సులు ఉంటే నూటి నలభై శాతం అమ్మవారి అంటే అదేవిధంగా రాజకీయానికి సంబంధించి ఎవరు కూడా డిసైడ్స్ కావలసిన అవసరం లేదు తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి నా వద్ద నేను రోజు మీకు ప్రామిస్ చేస్తున్నాను సిద్ధశుద్ధితో నిబద్ధతతో మీ ప్రేరణ ఏంటి మీ మీ వల్ల రేపు ముందు పార్టీకి కానీ ఉత్తరాంధ్ర ప్రాంతానికి కానీ ఏం ఏం జరుగుతుందని నేను ఎలాంటి ఇది లేకుండా నిజాయితీగా నిబద్ధతతో జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ కమ్యూనిటీకి సంబంధించి మీ అందరికీ కూడా రాజకీయంగా కూడా పెద్దలు చెప్పినట్టు అత్యధిక ప్రాధాన్యత ఉండే విధంగా నేను ఈరోజు నామిస్తున్నాను అంతేకాకుండా నాటి నియోజకవర్గానికి కూడా నాటి నియోజకవర్గం కూడా రాబో రోజుల్లో కమ్యూనిటీకి సంబంధించి నా చేతుల్లో ఉన్న మేరకు ఎలాంటి శక్తివంతం లేకుండా మళ్ళీ మీకు భవిష్యత్తులో మీరెవరు కూడా నన్ను అడగాల్సిన అవసరం లేకుండా కూడా నేను అందుబాటులో కూడా రాజకీయంగా కూడా ప్రాధాన్యత ఇక్కడ చాలా మంది వ్యాపార వస్తుల్ని నాపై పోటీ చేసి బీజేపీ ఏ రకంగా చెప్పి నేను తెలుసు అతనికి నాకు కంపారిజన్ ఏంటో మీ అందరికీ కూడా తెలుసు నేను అందుబాటులో ఉన్న వ్యక్తి మీ ఆశీస్సులతో శాసనసభ్యుడికి ఎన్నికైన తర్వాత నాకున్న ప్రతి అవకాశాన్ని ప్రతి అధికారాన్ని కూడా వినే శ్రేయస్ కోసం అభివృద్ధి కోసం ఇచ్చిస్తానని మీ అందరికి కూడా నేను హామీ ఇస్తూ నాకు ఇవ్వాలి ఈరోజు అద్భుతమైన అవకాశాన్ని కల్పించిన మల్ల విజయప్రసాద్ గారికి సోదరులు కరసీ విశ్వనాథ్ గారికి ఎందుకంటే ఆయన కూడా ఎప్పుడు పిలిచినా సరే చిన్న చిన్న పను ఏదన్నా ఉన్నా కొంచెం ఈ ఇది మీరు చూసి పెట్టండి అన్నప్పుడు ఈ మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా చెప్పిన వెంటనే అలా ఆయన మనకు పట్టించుకోవట్లేదు ఆ విధంగా కూడా ఆయన కూడా తోడ్పాటు అందిస్తున్నాడు అదేవిధంగా రోజు అక్కడ డాక్టర్ బల్సరాన్సులేషన్ గారు నిజంగా మా అందరికీ కూడా అదృష్టం ఆమె ఎంపీ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అనుభవాల విజయవంతరాలు రెండు సార్లు పార్లమెంటరీగా పనిచేసిన పార్లమెంటే నుంచి ఒకసారి అనుభవం ఉంది ఈ ప్రాంత ఆడపడుచు ఈ ప్రాంతం ప్రేమ అభిమానం ఉంది ఈ ప్రాంతాన్ని ప్రపంచపడంలో శిఖరాగిరాన్ని పట్టుదల ఉంది అన్ని రకాలుగా కూడా ఈ ప్రాంతం పైన అవగాహన ఉంది తప్పకుండా ఆవిడ పార్లమెంటు పంపిస్తే మన ప్రాంతానికి అత్యంత మేలు చేస్తుంది ఎందుకంటే నలభై సంవత్సరాల తర్వాత మొత్తం